Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను రొయ్యల గోంగూర చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో రొయ్యలు కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కర్రీ మాత్రము ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. మా మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ మనము కేజీ రొయ్యలు తీసుకోవాలి. బాగా క్లీన్ చేసుకుంటే ఒక హాఫ్ కిలో వస్తాయి. తర్వాత ఉప్పు వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత మనము పసుపు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి అంతా మిక్స్ అయిందా లేదా అనేది. బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు గోంగూర తీసుకోవాలి. చిన్నది ఒక కట్ట అయితే సరిపోతుంది. వెల్లుల్లి, టమాటా, ఆనియన్, అల్లం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. 4-5 స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టమాటా పీసెస్ వేసుకోవాలి. టమాటా పీసెస్ ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు prawns వేసుకోవాలి, రొయ్యల్ని. మా మమ్మీ ఎందుకు సాల్ట్ అయినా ఉప్పు అయినా నెక్స్ట్ పసుపు అయినా ఎందుకు కలిపి పెట్టారంటే ఫస్టే రొయ్యల్లోకి బాగా లోపలికి వెళ్ళిపోతుంది, అప్పుడు తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది, అందుకని పెట్టారు.
ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఒక స్పూను. ఆల్రెడీ మనము రొయ్యల్లో వేసేసాం కదా, ఇప్పుడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మనకి సరిపోయినంత వేసుకోవాలి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది తినలేరు కదా, అందుకని. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి. ఇప్పుడు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి ఒక స్పూను, పెద్దది స్పూను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఆయిల్లోనే హీట్ అవుతుంది. ఇప్పుడు కారం వేసుకొని గోంగూర వేసుకోవాలి. ఇలాగా ఆకులు ఆకులుగా తుంచేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామనుకో, మీడియం ఫ్లేమ్ అయినా హై ఫ్లేమ్ అయినా ఆకు అనేది డీప్ ఫ్రై అయిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. 2 glasses water. ఇలా డిప్ అవ్వాలి prawns అన్నీ, అప్పుడే బాగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగా దాంట్లో బాయిల్ అయిపోయి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి.
చూడండి, బాయిల్ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు రెండు మిక్స్ చేసే ఉంది దీంట్లో. సో ఒక స్పూన్ సరిపోతుంది, చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ పెట్టుకోవాలి. తెలియని వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇలాగా. చూడండి, బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అసలు వద్దు అనరు. నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్టీగా అనిపిస్తుంది. అలా అని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడు లిడ్ పెట్టుకొని స్టాప్ చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఆఫ్టర్ 5 మినిట్స్ అంటే లిడ్ పెడితే ఆ ఫ్లేవర్ అనేది బయటకు వెళ్ళదు. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మెథడ్ చాలా ఈజీగా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.